లాస్ట్లో మాట్లాడాలి. అట్లయినా వెంటనే చేయాలి.
ఉంది, చిన్నది పెట్టవచ్చు.
చేసుకుంటా ఉన్నాం మనం. మనం కోవిడ్ తో చాలా బాధితులమైనాము, దానికి వ్యాక్సిన్ వచ్చింది. ఈ రోజు మనం మీరు ఆ వ్యాక్సిన్ వేయించుకోబోతున్నారు. దయచేసి కోవిడ్ గైడ్ లైన్స్ అనేది మీరు
డోస్ వేసారా లేదా అని
సెలైన్ బాటిల్ సిపిఎం కూడా.
యాక్చువల్ పక్కనే అబ్జర్వేషన్ రూమ్ సార్. ఎనీ ఎమర్జెన్సీ అయినా పక్కకి.
చిచ్చులో.
ఈరోజు కరోనా వ్యాక్సిన్ ఒకవేళ వస్తే దానికి తీసుకోవాల్సిన చర్యలు, సంబంధిత ప్రిపేర్డ్నెస్ గురించి మనము ఈరోజు డ్రై రన్ చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా మరియు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇచ్చిన ఆదేశాలు ఏమంటే ప్రతి ఒక్క జిల్లా మూడు కేంద్రాల్లో నిర్వహించాలి. ఒకటి ప్రైవేటు, ఒకటి గవర్నమెంటు, ఒకటి పిహెచ్సి కానీ అర్బన్ పిహెచ్సి కానీ అని చెప్పడం జరిగింది. సో దీనిలో భాగంగానే మనం చిత్తూరులో ఈరోజు అర్బన్ పిహెచ్సి ఇక్కడ చేయడము, తిరుపతిలో స్విమ్స్లో చేయడం జరుగుతుంది. తర్వాత చిత్ మదనపల్లిలో వచ్చేసి మనం ఒక ప్రైవేట్ హాస్పిటల్ నిర్వహించడం జరుగుతుంది అనమాట. ప్రస్తుతానికి సెషన్కి ఇరవై ఐదు మందిని మనం తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఏమైనా అడ్వర్స్ రియాక్షన్స్ ఏమైనా వస్తే దానికి సంబంధించి కూడా రెడీగా ఉన్నారు డాక్టర్స్. అందరికీ ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకు మెసేజ్లు వస్తాయి. వాళ్ళు మెసేజ్లు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు చూపించుకోవాలి, వాళ్ళు మాత్రమే రావాలి. లొకేషన్ అంతా కూడా లొకేషన్ టైం కూడా మెసేజ్ పెడతారు. తర్వాత ఇది ఎవరికెవరికి ఇస్తారు అంటే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ డోస్ మొదటి విడతగా వైద్యానికి సంబంధించి పనిచేసే వాళ్ళు అంటే డాక్టర్స్ కానీ, మెడికల్ స్టూడెంట్స్ కానీ, శానిటేషన్ హాస్పిటల్లో పనిచేసే శానిటేషన్ స్టాఫ్ కానివ్వండి, అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ ఫస్ట్ లైన్ ఫస్ట్ టైం ఇస్తారు. రెండో టైం ఎవరికి ఇస్తారు అని అంటే ఫ్రంట్ లైన్ వర్కర్స్ అంటే వేరే వాళ్ళు ఎవరైనా అంటే పోలీస్ కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, పీఆర్ సిబ్బంది కానీ వీళ్ళందరికీ వస్తాయన్నమాట. మూడో విడతలో ఎవరికి రావచ్చు అని అంటే యాభై సంవత్సరాల పైబడి ఉన్నా ఉన్నా కూడా, లేదు కోమార్బిడిటీస్ ఏమైనా ఉన్నా కూడా అంటే షుగర్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా విడతల వారీగా ఇవ్వాలి అని ప్రణాళిక ఉంది. కానీ ఒకవేళ వ్యాక్సిన్ అవైలబిలిటీ మనకు అధికంగా ఉన్నట్లయితే ఈ విడతల వారీగా ఉండకపోవచ్చు అని కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇంకో విషయం ఏమంటే ఈ ఒకటే వ్యాక్సిన్ అనేది వేయరు. మనకు వచ్చిన సమాచారం ప్రకారము రెండు వ్యాక్సిన్లు మినిమం ఉంటాయి, మూడు నుంచి నాలుగు కూడా ఉండొచ్చు. ఎందుకంటే చాలా కంపెనీస్ అప్రూవల్కి వచ్చాయి కాబట్టి ఇది డోసెస్ వారీగా ఉంటాయంటే, అంటే మొదటిసారి వేసుకున్న వారు మళ్ళీ ఒక బూస్టర్ డోస్ లాగా వేసుకోవాలి కొన్ని రోజుల వ్యవధిలో. అది ఇంకా మనకు వ్యాక్సిన్ని బట్టి డిటర్మైన్ చేయాల్సి వస్తుంది. ఎవరైతే ఒక టైప్ ఆఫ్ వ్యాక్సిన్ వేసుకున్నారో వాళ్ళు బూస్టర్ డోస్ కూడా అదే వ్యాక్సిన్ వేసుకోవాలి, వేరే కంపెనీ వేసుకోకూడదు. ఎందుకంటే వేరే కంపెనీ వేసుకుంటే మళ్ళీ వాళ్ళకు ఆ వ్యాక్సిన్ ఎఫికసీ అనేది ఉండదన్నమాట. ఇది మనకు గవర్నమెంట్ అప్రూవ్ చేసిన వ్యాక్సిన్స్ మాత్రమే మనము ఇవ్వడం జరుగుతుంది.
కరోనా బారిన పడి అందరూ భయాందోళనకు గురై రెండు వేల పంతొమ్మిది సంవత్సరం అంతా గడిపినామో వాటికి అన్ని విధాలా ధైర్యం ఇస్తూ ఈరోజు మన భారతదేశ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ముందుకొచ్చి ఆ వ్యాక్సినేషన్ ప్రక్రియను ఈరోజు నుంచే ప్రారంభించదలిచి ఈరోజు డ్రై రన్ ప్రారంభించడం జరిగింది. అందరూ కూడా ఇంకే విధమైన భయాందోళనకు గురి కాకుండా ప్రజలందరూ కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, శానిటేషన్ వర్కర్స్ కానీ ఎవరు కూడా అన్ని వర్గాలకు అందుబాటులో వ్యాక్సినేషన్ ప్రక్రియ త్వరలో రానుంది. అందులో భాగంగా ఈరోజు మన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డ్రై రన్ పాటించడం జరుగుతూ ఉంది. ఒక మాక్ డ్రిల్ లాగా ఈరోజు మన చిత్తూరు జిల్లాలో గౌరవనీయ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు చిత్తూరు ఇక్కడ అర్బన్ పిహెచ్ దగ్గర, తిరుపతిలో స్విమ్స్ దగ్గర, మదనపల్లిలో చంద్రమోహన్ హాస్పిటల్ దగ్గర ఈ డ్రై రన్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని చోట్ల ఇప్పటికే ఇప్పుడే జస్ట్ ప్రారంభమైంది. కాబట్టి ముందుగా వైద్య సిబ్బందికి ఈరోజు మనం డ్రై రన్లో భాగంగా వారికి వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వ్యాక్సినేషన్లో భాగంగా వారికి ముందుగానే మనం జాబితా అనుసంధానించబడి వారి మొబైల్ ఫోన్ కూడా మెసేజ్ రావడం జరుగుతుంది. వాళ్ళు మాత్రమే ఆ డే వైజు ఆ యొక్క పిహెచ్ అనుసంధానించబడిన పిహెచ్కి వెళ్ళి అక్కడ సోషల్ డిస్టెన్సు, మాస్క్స్, శానిటేషన్ అన్ని కూడా పాటిస్తూ తప్పకుండా ఏ విధమైన తోపులాటలు జరగకుండా అందరూ కూడా ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, అక్కడ ఎంఎస్కేస్ కానీ అందరూ కూడా పెట్ట పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రణాళికలో భాగంగా ముందస్తు చర్యల్ని ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. ఇంక రాబోయే రోజుల్లో ప్రతి పిహెచ్కి కూడా ఒక డాక్టర్ని, ఒక ఎంఎస్కేని, ఒక డిజిటల్ అసిస్టెంట్ని, ఒక ఏఎన్ఎంని, ఒక పంచాయత్ సెక్రటరీని ఇలా అందరినీ కూడా కనెక్ట్ చేయడం జరిగింది. వారందరూ కూడా పిహెచ్సి వైజు రేపు ఎల్లుండికి వాళ్ళు కూడా మెసేజ్ ఉత్తర్వులు కూడా జిల్లా కలెక్టర్ గారు ఇవ్వనున్నారు. ఇంకా అన్ని ముందస్తు చర్యల భాగంగా అలర్ట్గా ఉండి రాబోయే వ్యాక్సినేషన్ మనం ఎక్కడైతే నిల్వ ఉంచినామో అక్కడి నుంచి తీసుకెళ్ళి వారికి అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రక్రియలో భాగంగా మనకు రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఇంకా రాబోయే రోజుల్లో వ్యాక్సిన్ అందించినా కానీ వాళ్ళు వైద్య సిబ్బంది యొక్క సహకారము శ్లాఘనీయం. తప్పకుండా వాళ్ళందరూ కూడా అందరినీ కూడా రక్షించే భాగంలో ముందుంటారని వారికి నిజంగానే మనం అందరూ అభినందనలు పలకాల్సిన సమయం ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ సంయమనం పాటించి ఇందులో ఎటువంటి రియాక్షన్ కూడా ఉండదని వైద్య సిబ్బంది ఆల్రెడీ ప్రూవ్ చేశారు. కాబట్టి ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా అందరికీ అందుబాటులో ఉంది కాబట్టి ఎవరికి జాబితాలో ఉందో వాళ్ళు మాత్రమే ఆ డే వైజ్ వచ్చి వేసుకొని ఎటువంటి రియాక్షన్ కానీ కళ్ళు తిప్పడం కానీ వారికి ఏదైనా ఒక చిన్న గిల్లి లాంటి భయం ఏర్పడినా అక్కడే ఆశా వర్కర్స్, వైద్య సిబ్బంది అక్కడే ఉంటారు. అరగంట సేపు వ్యాక్సినేషన్ అయిన తర్వాత కూడా కూర్చోబెట్టి వాళ్ళకి అన్ని బాగోగులు చూపించి ధైర్యం ఇచ్చి మళ్ళీ బయటకు పంపనున్నారు. ఒకవేళ ఏదైనా వాళ్ళకు అనుకోనిది ఏదైనా జరిగితే అక్కడే ప్రాథమిక ప్రథమ చికిత్స అందించి వన్ నాట్ ఎయిట్ కాల్ చేసి పక్కనున్న జీహెచ్ కూడా అనుసంధాన అనుసంధానపడి వాళ్ళని అక్కడ చేర్చడం జరుగుతుంది. అన్ని విధాలా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా ముందు ఈ వ్యాక్సినేషన్ ప్రక్రియని అందరూ సహకరించి అందరూ కూడా తీసుకోవాల్సిందిగా కూడా కోరుతూ విన్నవించుకుంటున్నాను అందరికీ. Thank you.